హాయ్ అండి. వాలంటీర్ల మీద ఎంత కసి, ఎంత కుళ్ళుమోత్తనం, ఎంత అక్కసు వెళ్ళబుచ్చుకుంటున్నారంటే వాళ్ళు వాళ్ళని ఇళ్ళకెళ్ళొద్దు, కొంతకాలం ఈ మూడు నెలలు వాళ్ళు పనులు ఆపేసేయాలి అని ఉత్తర్వులు ఎప్పుడైతే ఇచ్చి ఇచ్చిందో ఎలక్షన్ కమిషన్ కమి కమిషను, సరే వాళ్ళు ఊరుకున్నారు. కానీ వాళ్ళ మీద నిఘా పెట్టి ప్రతిపక్షం వాళ్ళు అసలు ఇంతకంటే అమానుషం, ఇంకంటే నీచ నీచ నికృష్టతనం ఇంకోటి ఎక్కడా ఉండదన్నమాట. వాళ్ళు ఎక్కడికి వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నా ఇట్లా ఫోటోలు తీసేసి అది ఎలక్షన్ కమిటీకి పంపిస్తామని వాళ్ళని భయపెడుతూ భయ భయ భయభ్రాంతులు చేస్తుంటే వాళ్ళందరూ చాలామంది మూకమ్మడిగా రాజీనామాలు వేస్తున్నారు. ఛీ, బతుకు ఎందుకు వీళ్ళ వీళ్ళ వాళ్ళతోనూ పనికి మాలిన ఎదవలతో వాళ్ళ చేత ఫోటోలు తీర్చుకోవటం ఏంటి, వాళ్ళ చేత బ్లాక్మెయిల్ చేయించుకోవటం ఏంటి, అసలు ఒక్క మేము ఇక్కడ వాలంటీర్లుగా ఉన్న ఉన్నందుకే కదా వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు తీ అని తీసి పడేశారు చాలామంది. చక్కగా వాళ్ళు ఆ రాజీనామాలు చేశారు. ఈ రాజీనామాలు చేస్తున్న వాళ్ళందరి పేర్లు గుర్తుపెట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. రెడ్ బుక్లో కాదండి, బ్లూ బుక్లో గుర్తుపెట్టుకుంటాడు. గుర్తుపెట్టుకుని వాళ్ళందరికీ కూడాను చక్కటి చక్కటి వాళ్ళకి గౌరవ మర్యాదలు ఇస్తాడు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ వీళ్ళ బాధ ఎంత వర్ణనాతీతంగా ఉందంటే, ఎంత వృద్ధులు అవ్వాతాతలు ఎంత బాధపడుతున్నారో, వికలాంగులు ఎంత బాధపడుతున్నారో, వితంతు సోదరి మణులు ఎంత బాధపడుతున్నారో అంతకంటే బా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి ఒక బాండింగ్ ఏర్పడింది అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళు అయ్యో నా కోసం ఎదురు చూస్తున్నారు, పాపం ఆ ఫలానా మనిషి నా కోసం ఎదురు చూస్తున్నట్టు, నేను వెళ్ళకపోతే ఎంత బాగుంది. ఎందుకంటే వీళ్ళ ఫోన్లు వీళ్ళ వీళ్ళ దగ్గర ఉన్న గ్యాడ్గెట్స్ అన్నీ కూడాను వాళ్ళు తీసేసుకున్నారన్నమాట. అసలు ఇంతకంటే అసలు చరిత్రలో అంధకారమైన ఒక చాప్టర్ ఇంతకంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మాత్రం ఇంతకంటే ఉండదని నేను అనుకుంటున్నాను. అయితే ఇట్లాగూ తీసేసుకుంటున్నారని వాళ్ళు బోరు బోరుమని విలపించుకుంటున్నారు, విలపిస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళే పాపం సేవా తత్పరం ఉన్నవాళ్లే, సేవ చెయ్యాలి అనే ఒక ఆకాంక్ష ఉన్నవాళ్లే ఏంటంటే ఈ ఇక్కడ వీళ్ళు వాలంటీర్లుగా పనిచేశారు. ఇక మీదట ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న రామారావు గారు స్థాపించిన తెలుగుదేశంలో వీళ్ళందరూ కూడాను చోటా చోటా నాయకులు, వాళ్ళందరూ కూడా అశోక్ గజపతిరాజు కావచ్చు, లేకపోతే బుచ్చయ్య చౌదరి కావచ్చు, ఇంకా ఇట్లాంటి వాళ్ళందరూ ఆ బ్యాచ్ అంతా కూడాను ఏం వాళ్ళు ఎవరు ఎవరు పర్వతనేని ఉపేంద్ర ఎవరో తెలియదు అసలు, నెహ్రూ ఆయన నెహ్రూ అంటే అంతకుముందు కాంగ్రెస్ వాడు అనుకోండి, ఇట్లా చాలామంది ఉన్నారు. అయితే తర్వాత వాళ్ళు చాలా ముదిరిపోయి పెద్ద పెద్ద లీడర్లుగా అయిపోయారు. అట్లాగే ఇప్పుడు ఈ వాలంటీర్లు కూడాను వీళ్ళలో నేను అనుకోవటం ఏంటంటే యాభై నుంచి వంద మంది ఫ్యూచర్లో మంచి మంచి నాయకులు అవుతారు, రాజకీయ నాయకులు అయ్యి రాజకీయాలను శాసించే నాయకులు అవుతారు అనే అనేది మాత్రము డెఫినెట్గా నాకు అనిపించే విషయం. నిజంగా ఇట్లాంటి వాళ్ళు వస్తే గనక, రాజకీయాల్లోకి వస్తే గనక, అంటే సేవా సేవా తత్పరం అన్న ఉన్న ఆ నాయ నాయకులు వస్తే కనుక రాజకీయాల్లోకి ఆ రాజకీయాలు మారిపోయే అవకాశం చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే పోరాడుతున్నాడు ఈ అవినీతి వీటన్నిటితోనూ, అవినీతి పరులతోనూ, అవినీతితోనూ. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు కూడా ఆయనతో జమ గుమిగూడిపోయారంటే రాష్ట్రం అంతా మొత్తం చాలా అద్భుతమైన ఒక రాష్ట్రంగా తయారవుతుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా, ఈ వాలంటీర్లు కూడా రాబోయే కాలంలో మంచి మంచి చక్కటి రాజకీయ నాయకులయ్యి చక్కటి రాష్ట్రానికి ఒక మంచి దిశ నిర్దేశం ఇవ్వగలిగిన నాయకులుగా అవుతారు. ఎందుకంటే చదువుకున్న విద్యా విద్యాధికులు వీళ్ళని వీళ్ళు వీళ్ళని దుమ్మెత్తిపోసి, వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి, వీళ్ళకి పోలీస్ కేసులు వస్తాయని, వీళ్ళకి పోలీస్ కేసులు పెడతామని, అదని ఇదని చాలా రకాల నా పచ్చళ్ళు ఆయన కూడాను ఇదే మాటలు మాట్లాడుతున్నాడు అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా రాబోయే కాలంలో మాత్రము నిజంగా గోల్డెన్ ఏరా రాబోతున్నది అని. ఇది మంచి మంచి జరిగింది. కాస్త రెండు మూడు నెలలు ఇబ్బంది అయినా వృద్ధులకి వీళ్ళందరికీ పెన్షనర్లకి ఇబ్బంది అయినా కూడాను ఇదిగో చాలా మంచి పని జరగబోతున్నది. చక్కటి ఇంకా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ లాగా కళకళలాడబోతున్నది ఆంధ్రప్రదేశ్, ఇట్లాంటి మంచి మంచి రాజకీయ నాయకులతో, కాబోయే రాబోయే రాజకీయ నాయకులతో. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.